షాలోమ్. మనం కొల్లేరు వచ్చాం. ఆటపాక పక్షులు ఉంటాయి ఇక్కడ. కొల్లేరు పక్షులు ఆస్ట్రేలియా నుంచి పరద అనే పక్షి కూడా వస్తుంది. 5000 కిలోమీటర్లు ప్రయాణం చేసి వస్తుంది. ఇప్పుడు కొంగలు ఉన్నాయి, కోడ కొంగలు, కొంగలు ఇక్కడ లోపల చాలా ఉండుంటాయి. ఇది కోమటిలంక రోడ్డు, గ్రావెల్ రోడ్డు మూసుకుపోయింది. ఇరువైపులా తుప్ప చెట్లు, తుమ్మ చెట్లు, రోడ్డు పాడైపోయింది. వెళ్ళటానికి రోడ్డు లేదు, మార్గం లేదు. ఇదిగోండి చేప ఎగిరింది. ఎక్కడ చూసినా ఇది పక్షులు పైన ఎగురుతూ ఉన్నాయి. ఇదిగోండి చెట్ల మీద ఇక్కడిక్కడే తిరుగుతూ ఉన్నాయి చేపలు. లోపలికి వెళ్ళి తీద్దాం. లోపల ఇది చూడటానికి వచ్చారండి వీళ్ళందరూ. Eluru pastors, city pastors association leaders.
లోపలికి వెళ్ళిపోతారు. రూట్ ఇదేనా మామూలుగా అయితే? ఇదేనంట.
ఇదే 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 రోడ్డు.
ఇది కంకర రోడ్డేనంట.
రోజు ఇటే వెళ్ళాలి, ఇంకా వేరే రోడ్డు లేదు కోమటిలంకకి. అభయారణ్యం కొల్లేరు.
85,000.
చూద్దాం. ఆ మొత్తం రోడ్డు కైకలూరు రోడ్డు వరకు మునిగిపోయి ఉంది ఈ Kolleru. Pelican paradise, welcome to pelican paradise. Kolleru వన్యప్రాణి అభయారణ్యం స్వాగతం పలుకుతోంది. ఏలూరు జిల్లాలోకి వచ్చింది ఇది ఇప్పుడు కొల్లేరు లంక గ్రామాల్లో. ఓకే చూడండి, బిషప్ అయ్య గారు ఎక్కడున్నారు, ఎక్కడికి వెళ్ళారు?
ఇక్కడ ఈ లోతు అన్న, ఇక్కడ ఈ లోతు, ఇక్కడ ఈ రోడ్డు ఇప్పుడు కనపడుతుంది కానీ నామరకం.
సరే, కోమటిలంక వెళ్ళిన తర్వాత ఒక వీడియో చేద్దాం. చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ నుంచి తీసుకుంటూ వెళితే. Okay, thank you for watching.